సార్ చెప్పండి, ఇప్పుడు ఫిబ్రవరి ఫస్ట్ నా బడ్జెట్ ఉంది. చాలా మంది ఎంప్లాయీస్ ఏమంటున్నారు అంటే వాళ్ళ లిమిట్ అంటే ట్యాక్స్ కట్టే లిమిట్ను కొంచెం పెంచాలంటున్నారు, పది లక్షలు కూడా చేయాలంటున్నారు. మీరేమంటారు?
సో లిమిట్ ఆల్రెడీ ఫైవ్ నుంచి సెవెన్కి ఇంక్రీజ్ చేశారండి, మీకు తెలిసే ఉంటుంది. ప్రాబ్లం ఏంటంటే ఫైవ్ నుంచి సెవెన్కి ఇంక్రీజ్ చేస్తారు. ఫైవ్ నుంచి సెవెన్కి ఇంక్రీజ్ చేయడంతో ఎవ్రీ వన్ వాజ్ హ్యాపీ. ఎందుకు హ్యాపీ అంటే అప్పుడు వస్తున్న శాలరీస్కి దాని తగ్గట్టు వాళ్ళు కడుతున్న ట్యాక్సెస్కి వాటి సమ్ ట్యాక్స్ సేవింగ్, అందుకని జనాలు హ్యాపీ ఉన్నారు. ఇప్పుడు ఇన్కమ్ పెరిగింది కొద్దిగా, ఇన్కమ్ పెరగడంతో ట్యాక్స్ కట్టేది కూడా కొద్దిగా పెరుగుతున్నట్టుంది కాబట్టి టెన్ అడుగుతున్నారు. టెన్ చేస్తే మళ్ళీ టెన్ ట్వెల్వ్ అడుగుతారు. సో I think ఎక్కడొక్కడ focus should be more on getting more people to pay tax than to reduce or increase tax slabs.
అంటే చాలా వరకు ఇన్ఫ్లేషన్ పెరిగినప్పుడు కూడా మన ఖర్చులు పెరుగుతాయి, అట్లా ఉన్నప్పుడు లిమిట్ కూడా పెంచాలంటున్నారు.
అంటే ఇన్ఫ్లేషన్కి మీరు జీతాలను అడ్జస్ట్ చేయాలి కానీ ట్యాక్స్ అడ్జస్ట్ చేయమని అడగడం కరెక్ట్ కాదు.
Okay
ఎందుకంటే జీతాలు what variable అన్నది ఎప్పుడైతే ఉంటుందో ఆ variable can be adjusted in salary.
okay
దాన్ని మీరు ట్యాక్స్ స్లాబ్స్లో అడ్జస్ట్ చేయమంటే అది కరెక్ట్ కంపారిజన్ కాదు అది. ఎందుకంటే మీకు వచ్చే జీతం ఒకలాగా ఉంటుంది, ఇంకోటికి వచ్చే జీతం ఇంకోలాగా ఉంటుంది. కానీ అందరికీ యూనిఫామ్గా ఉండే ట్యాక్స్ స్లాబ్ ఇన్ఫ్లేషన్ బేస్ చేసుకొని చేంజ్ చేయమంటే is not the right metric అసలు.
okay
అది not the correct way of doing it.
okay ఇండియాలో జీఎస్టీని అమలు చేస్తున్నారు. అయితే పెట్రోల్ డీజిల్ కూడా జీఎస్టీ తీసుకొస్తే బెటర్ అని చెప్పేసి చాలా మంది అంటున్నారు.
Correct. So G S T again is అంటే that is one body which has some kind of national consensus. అన్ని స్టేట్ బాడీస్ ఉన్నాయి, దాంట్లో మెంబర్స్ ఉన్నారు. ఆ నేషనల్ కౌన్సిల్ లాగా ఉంది అండ్ అన్నిటినీ కన్సిడర్ చేసే G S T has excluded alcohol and petrol. దానికి రీజన్ ఉంది. ఇప్పుడు తెలంగాణ లాంటి state depends largely on V A T, మన లిక్కర్ మీద ఉన్న వ్యాట్ అయినా లేదంటే మన ఫ్యూయల్ మీద ఉన్న ట్యాక్సెస్ అయినా. ఇలాంటి స్టేట్స్ చాలా దెబ్బతింటాయి. దాన్ని ఒక రేషనలైజ్ చేసి ఒకటే ట్యాక్స్ బ్రాకెట్ పెట్టి ఒకటే డెవల్యూషన్లో ఒకటే ట్యాక్స్ కలెక్ట్ చేస్తే states like Telangana will get impacted.
Okay
Whereas states which have exports, మీరు గుజరాత్ లేదంటే ఇంకేదైనా స్టేట్ చూస్తారు బాగా ఎక్స్పోర్ట్స్ ఉన్నాయి అనుకోండి, అక్కడి నుంచి మహారాష్ట్ర నుంచి అయినా ఎక్స్పోర్ట్స్ ఉన్న స్టేట్స్ అంత దెబ్బతినవు, ఎందుకంటే వాళ్ళకి అది వస్తుంది ఇది వస్తుంది.
ఓకే
సో మనలాంటి స్టేట్స్ కొద్దిగా దెబ్బతింటాయి. సో దానికి ఇంకేదైనా there has to be some other formula of doing it.
okay
డైనమిక్గా చేయాలి, లేదంటే స్టేట్స్ని కేటగిరీస్ వైజ్ చేసి states which are depending more on alcohol and fuel వాటికి డిఫరెంట్ స్లాబ్స్ పెట్టడం అని అట్లాంటిది ఏం చేయాలి. బట్ యూనిఫామ్ చేయడం might be a difficulty.
so budget లో కొన్ని రాష్ట్రాలకు ఎక్కువ కేటాయింపులు ఉన్నాయి, కొన్ని రాష్ట్రాలు తక్కువ ఉన్నాయి. ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలపై వివక్ష ఉందని చెప్పి చాలా మంది అంటున్నారు.
వివక్ష అంటే నాకు తెలీదు, అది ఎంతవరకు ఉంటుంది అన్నది కూడా చెప్పలేం, వివక్ష ఉంటుందా ఉండదా అని. కాకపోతే డెఫినెట్గా బడ్జెట్ అన్నది ఒక నేషనల్ ఎజెండాని పెట్టుకొని చేస్తారు. అంటే ఈసారి బడ్జెట్లో నేను రోడ్లు కడతాను, ఈసారి బడ్జెట్లో నేను రైల్వేస్ చేస్తాను, ఈసారి నేను నెక్స్ట్ ఇయర్ వార్కి వెళ్దాం అనుకుంటున్నాను, సో నేను ఈసారి ఎక్కువ డిఫెన్స్ మీద స్పెండ్ చేస్తాను. మీరు ఎట్లా చూసినా కూడా బడ్జెట్ యాజ్ అ హోల్లో మన expenses more on revenue expenditure ఎక్కువ, కానీ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కంపేర్ చేస్తే అది ఎక్కువ. సో అంత పెద్ద మార్జినల్ ఇది ఉన్న ఉండుండకపోవచ్చు, ఎక్కువనే ఉండొచ్చు డిఫరెన్స్, కానీ అంత ఇంపాక్ట్ ఉంటుందా అంటే I don't think so. ఎందుకంటే స్టేట్స్ కూడా అందరికీ యూనిఫామ్గా చేయాలంటే అది కాని పని. సౌత్కి తక్కువ ఉంటుంది, నార్త్కి ఎక్కువ ఉంటుంది అన్నది కూడా మేబీ not correct.
ఇప్పుడు రూపాయలు కూడా దారుణంగా పడిపోతుంది. I think today is eighty six above I think. So what is government ఏం చేయాలి?
So rupee collapse is definitely a very great threat and it's not it's not good sign for any sound economy. So దానికి definitely lot of corrective measures చేయాలి. And rupee's right now I think at its lowest. So ఈ ఎప్పుడు especially when we depend on dollar, when we depend on gold, ఇలాంటి టైంలో రూపీ వాల్యూ పడిపోవడం is definitely not good. And వాటి కరెక్టివ్ మెజర్స్ ఉన్నాయి, ఎకానమీలో ఉన్నాయి. You can infuse more cash or reduce cash, reserves పెంచొచ్చు, lot of you know incentives ఇవ్వచ్చు. వీటిని బట్టి కంట్రోలింగ్ మెకానిజమ్స్ ఉన్నాయి. కాకపోతే దాన్ని ఎంత ఎఫెక్టివ్గా చేయగలుగుతారు అన్నది is a policy decision. అది government should want to do it and then they can do it.
Next బడ్జెట్లో విచ్ అంటే ఏ సెక్టర్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తే బాగుంటుంది India, which want you know?
I think capital expenditure పెరగాలండి. Relatively capital expenditure investment on tangible assets పెరగాలి. రెవెన్యూస్ మీద పెడుతున్నాము, శాలరీస్, పెన్షన్స్ వీటి మీద బాగా వెళ్తుంది, కానీ I think more investment on capital is what is needed ఇండియాకి. అంటే మీరు ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా if you want be a developed India, ఆ డెవలప్డ్ ఇండియా కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా you should be able to provide. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద అంటే రోడ్ కనెక్టివిటీ మీద అయినా, రైల్ కనెక్టివిటీ అయినా, ఇప్పుడు కుంభ్తో చూస్తున్నాం high ticket prices. So more aviation మీద we have a Telugu minister, so more focus should be on investing on infrastructure than on revenue తప్పదు, but I think more on infrastructure and naturally defense because of how India's placed.
And and so India focus on other fuel like hydrogen, like ethanol ethanol.
So మనము ఏంటంటే India is also signatory to Paris Convention. So Paris కన్వెన్షన్కి కొన్ని టార్గెట్స్ ఉన్నాయి, సేయింగ్ మీరు కార్బన్ ఇది ఫుట్ ప్రింట్ తగ్గించుకోవాలి ఇది అని. And fortunately India is already ahead of our target. మనం ఏ టార్గెట్స్ అయితే ఏ ఇయర్లో అయితే రీచ్ అవ్వాలి దానికన్నా ముందర రీచ్ అవుతున్నాం. That is a good sign. కాకపోతే ఫ్యూయల్ ప్రైసెస్ తగ్గియడము అన్నది ఆప్షన్ కాదు కాబట్టి ఆల్టర్నేట్ ఫ్యూయల్స్కి వెళ్ళడం is a safer option and it's a greener option. So I think we're already on good track with you know recovering our carbon footprint expenditure. So ఆ లాసెస్ వాటి మనం చేసిన డ్యామేజ్ని we're already rectifying it. So I think clean fuel is the future anyway.